జై శ్రీరామ్. ఓం శ్రీ గురుభ్యో నమః. జై భారత్ మాతా కీ జై. ఈరోజు దేశవ్యాప్తంగా సనాతన ధర్మ రక్షణ అని జరుగుతూనే ఉంది, ప్రచారం జరుగుతుంది, పాదయాత్రలు జరుగుతున్నాయి. సనాతన ధర్మము అంటే ధర్మంలో అనేక విషయాలు ఇమిడి ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమసమానమైనటువంటి న్యాయం కలిగించడం కూడా సనాతన ధర్మమే. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడం కూడా సనాతన ధర్మమే. మౌలిక వసతులు కల్పించడము సనాతన ధర్మమే. లక్ష మంది దగ్గర ఉండవలసినటువంటి ధనము ఒక్క వద్ద ఒకే ఒక్కరి దగ్గర ఉంటుంది అంటే మరి సనాతన ధర్మ రక్షణ ఎలా జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈరోజు సనాతన ధర్మం అంటే నిత్యము శాశ్వతమైనది. ఒకప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, రేపు ఉంటుంది. దీనికి ఆది అంత్యం లేవు. సమసమానం. ప్రతి ఒక్కరిలో ఏ విధంగా అయితే చరాచర జీవకోటిలో పరమాత్మ చైతన్య రూపమై ఉన్నారో అందరూ కూడా సుఖంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలని మనందరం కూడా సర్వే జన సుఖనో భవంతు అంటున్నాం. మరి అందరూ సుఖంగా ఉన్నారా? మరి మనకు అర్థం అవట్లేదు. మరి పుణ్యభూమి, తపోభూమి, అటువంటి భారత భూమి మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఇంకా నిరుద్యోగ సమస్య. ప్రజలకు కావలసినటువంటి గిఫ్ట్లు కావు, ప్రజలకు కావలసినటువంటి ఉచిత వైద్యం, ఉచిత విద్య, మూడవది ఉద్యోగం. ఈ మూడు ఇస్తే చాలు, దేశం సుభిక్షంగా ఉంటుంది, కుటుంబాలు సుభిక్షంగా ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగస్తుడు కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాడు. కుటుంబం బాగుపడిందంటే గ్రామం బాగుపడుతుంది, గ్రామం పడితే సమాజం బాగుపడుతుంది, జిల్లా, దేశం, రాష్ట్రం అన్నీ కూడా ఉత్కృష్టమైన స్థితిలో ప్రయాణం చేస్తాయి. మరి అలాంటిది ఈరోజు ఇటువంటి వ్యవస్థ ఎందుకు జరుగుతుందో తెలియట్లేదు. ఇప్పటికి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి, నిరుద్యోగ సమస్య ఉంది. అసలు యువతకి ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, ఎందుకు కల్పించలేకపోతున్నారు? డెబ్బై ఐదేళ్లలో ప్రభుత్వాలు వస్తున్నాయి, నాయకులు వస్తున్నారు, ఎంతోమంది వస్తున్నారు. అంటే ఒకవేళ ఉద్యోగాలు ఇస్తే ఈ జెండా పట్టుకొని నాయకుల చుట్టూ తిరిగే వ్యక్తులు కరువు అవుతారేమో ఏమో కానీ నాకు అర్థం కావట్లేదు. కానీ ఇకనైనా సనాతన ధర్మం కోసం ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ సమస్య లేకుండా యువకులకు ఉద్యోగాలు ఇచ్చి వారి తాలూకా తలసరి ఆదాయాన్ని పెంచి అటు దేశ భవిష్యత్తు కూడా, దేశ భవిష్యత్తు ఎలా పెరుగుతుంది? ప్రజలు సమృద్ధిగా సుభిక్షంగా ఉంటేనే కదా. సకాలంలో వాళ్ళకి పంటలు, వర్షాలు రాక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మేల్కొనాలి, వాళ్ళకి కాపాడాల్సినటువంటి బాధ్యత నాటి రాజులు, రేటు నాయకులకు ఉంది. కాబట్టి వ్యవస్థ కాస్త చూసి ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మొత్తం ప్రభుత్వాలకు అందరికీ ఉంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Srikrishna charananda Bharathi, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ప్రస్తుతం క్యాంపు, మన్యం జిల్లా, పాడేరు. జై శ్రీరామ్.